జాన చ ఇక కొద్ది రోడ్డుకు నిలబడరు మీరు,
ఆ,
రోడ్డుకు నిలబడరు. వచ్చినానే
రోడ్కే ఉన్నాం మేము, ఇన్నే రోడ్కి కనిపిస్తాం ఆగు.
లాస్ట్కి రావాలా ఇంకా?
ఆ, కిందికి రావాలి. ఈ వాటర్ ప్లాంట్ తెలుసా?
తెలియదు, ఐడియా లేదు.
నువ్వు స్ట్రైట్ రోడ్ వస్తే అదే రోడ్ రోడ్కే ఉన్నాం. ఆ, ఇక అదే స్కూటీ గిట్రా ఫోకస్ పట్టుకున్నా లైట్.
యాడున్నది? పక్క పక్కన
ఆ, కాదు ఆడ ఆనుంది.
ఆనే ఉంటుంది.
జరగదు లైట్ లైట్కి జరగదు.
ఎక్కడ
కవర్ ఉందా? కవర్ స్టేట్ ఇక.
ఎవరు చూసిర్రు అది? అరే అవును, మంచి దొడ్డు ఉన్నది అది, నా వైపే చూస్తున్నది. అమ్మో, అది అది పాము కొడితే మినిమం అబ్బా పది నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
చూడు
అయినా మనిషి బతకడు, దాని కూరలు ఇంత పెద్దగా ఉంటాయి.
ఇది అదేనా?
అదే పాము. మరి రక్తం గడ్డ కడుతుంది.
ఏగో ఇంట్లో చూడే,
రక్తము రసల్స్ వైపర్ అంటారు తెలుగులో, రక్త పింజర అంటారు.
ఇంట్లో ఇంట్లో ఫోన్లో.
రక్తాన్ని గడ్డ కట్టేస్తుంది కదా అది, రక్తాన్ని గడ్డ కట్టేస్తుంది కాబట్టి దాని పేరు వచ్చేసి రక్త పింజర అని చెప్పారు.
నేను అస్సలకి రాను. ఆ, చూడు నా మీద పడ్డది కూడా అదే.
అమ్మ ఎప్పుడు పడ్డది
అప్పుడు అందుకోసమే దాన్ని ఇలా ఎందరి చూపించిన.
రక్తం? అయితే మీరు ఏం చేయరంటే ఒక సంచి తీసుకురండి, మీరు సంచిలు వేసేద్దాం, దొరకబడతారు.
ఆడ తీసుకొస్తాను నువ్వు దొరకబట్టు.
పైసలు వాళ్ళు ఇస్తారు,
పైసలు నేనే తీయ. వాళ్ళు ట్రాక్టర్ పెట్టుకుంటారు, వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు ఇస్తారు లేకుంటే డిసైడ్ పెట్టేద్దాం.
ఇగో ట్రాక్టర్ సామాను
మీ ఇల్లు ఎక్కడ?
గిదారా?
మీ ఇల్లు ఎక్కడ?
మా బంగ్లా.
అదేనా?
అదే ఇల్లు.
ఓకే, రాజాను వాళ్ళకి వెళ్ళిపోబెట్ట వాళ్ళ ఇంట్లో పైసలు వస్తాయి మనకు.
చిన్న బిరువ పక్కకు ఉంది తేప సంచి.
మంచిది స్టాండర్డ్ కావాలా వాళ్ళు? అంటే అటే వెళ్తూ తీసుకొస్తా కానీ అయితే మాకు మన బ్యాటరీ కొద్దిగా లో అయిపోతుంది, ఎక్కువసేపు ఆగది.
కాదు కదా? ఆవు నేను కార్ఖానకి తీసుకొస్తా.
భయం పడుతున్నారు పిల్లలు.
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి షాపూర్ గ్రామానికి వచ్చిన. సో ఇక్కడ Indian Russell's viper snake ఉంది. సో దీన్ని అయితే నేను ఇప్పుడు రెస్క్యూ చేస్తాను చూడండి. అన్న నాకు ఫోన్ చేసింది ఎవరు?
నేను రాకేష్.
మీరే? పేరు పేరు
రాకేష్ రాకేష్
రాకేష్. సో గాయస్ అన్న నేను మళ్ళీ మాట్లాడతానే. మీ అమ్మాయి మీరు ఫోన్ చేసారు అన్న? పేరు రాకేష్.
రాకేష్.
సో రాకేష్ అన్న గారికి ఫోన్ చేశారు. ఎవరు చూసారు అన్న ఫస్ట్ పాము?
వాళ్ళు మా వాళ్ళు చూసిరేమో.
మా వాళ్ళు
అవునా? అమ్మో ఇది బాగా డేంజర్ పాము, ఇది జాగ్రత్త ఉండాలా.
నువ్వు దాన్ని సంకలు ఎక్కడ ఉండబట్టినాడు
అరే నాని ఇట్రా.
ఆయన ఇటు ఇస్తాడు.
రే దూరం ఉండు రాజేష్.
బండు బండు బండు
ఏమో తిన్నట్టున్నారు, మస్తు ఉంటుంది.
అది తినొచ్చినట్టున్నది.
అది ఒకటే దగ్గర కూర్చున్నాయి.
తింటేనే అన్న దానిలో.
పో పో పోతుంది పోతుంది పోతుంది.
పోతుంది అది.
పోనీ.
వస్తుందా? పట్టిండు.
మంచిగా మంచిగా.
కాళ్ళకి చెప్పు నీకు భయం.
ఇదిరా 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 ఇదిరా. थोड़ा దూరం
కోమటి నాగరాజు వాళ్ళ డాక్టర్ ఉంది కానీ ఇంట్లోనే వచ్చింది నెల కింద
అన్నా ఆ,
ఈయన వచ్చి పట్టు
ఏంటి
ఉన్నది ఉన్నది.
కొద్ది ఉన్నది ఉన్నది
తుకమ్మడి మీకు
కొంచెం స్లోగా ఉంది.
స్లో కాదు, పెంజరా ఉండడు ఇట్లా ఉంటుంది.
అన్నం పోతుంది
అదేం తినలేదు, అది ఉన్నట్టు ఉంటుంది.
కాదు. నువ్వు అంక బెండ సంతోషం లేదు, మొత్తం అన్నం పోతుంది ఇప్పుడు. మనం కొట్టు కింది మరి కొట్టింది దాన్ని రాయి
అది కట్టాడు.
దిక్కు కూడా కాదు, దిక్కు
నా చేతంగా చూస్తున్నా.
చిట్టి చూనా అన్నావు కదా ఇప్పుడు ఏది?
ఆగా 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 ఆగా. ఏ అది ఊదుతుంది అదే.
అన్న ఇది బ్రేకర్ తీసుకొని రండి, ఒకళ్ళు బ్రేకర్ తీసుకొని రండి. బ్రేకర్ అక్కడ ఉంది చూడు.
పట్టుకున్నాడుదా?
పట్టుకుని
ఏడుంది?
గదేం తెల్లడు గదేలే.
సంచి సంచి సంచి
అది ఊదితే మొత్తానికి మచ్చలు అవుతాయి దాన్ని.
మచ్చలు మచ్చలు కావు ఇవి, డేంజర్ పాము.
అదే మరి.
అటు లైట్ తీసుకపోదాం.
అక్కడ కవర్ ఉండేది, ఇలాంటి కవర్ పట్టుకురా మీరు.
అయ్యో అయ్యో.
అది ఎంత ఉస్సు అంటుంది.
ఆయన వస్తాడు ఇద్దరు.
పోతుంది, ఆగేది మళ్ళా.
ఆగుతుంది ఆగుతుంది, don't worry, tension తీసుకోకూరి, నాకు టెన్షన్ పెట్టకుర్రి సరేనా? ఆడుకోదా పాము అది. అన్నా అన్న నమస్తే సార్. ఖరీబా ఖరీబా చూసుకునే షూట్
మూతి మీద కట్టు పెట్టు పెట్టు కదా అది.
పెట్టదే జంప్ చేస్తుంది కాగా, అగో అట్లా దుంకుతుంది.
సంచి పెట్టు.
ఏ చిన్న
మూతి ఏర్మానం ఉండే స్వామి, ఆ మూతి ఎరుపు లేక
ఏ చిన్నోడా, నువ్వు
ఇవి ఇవి
ఆ సంచి కూడా దిగాయి, సన్నగున్నది.
అవు స్వామి,
ఇట్లా పట్టు.
అది మంచిగా ఉందా?
అవు
అరే లేదు దాదా, ఇదేంది?
దీనికి పొక్కుంటేనే అది వేరే తెప్పించు.
ఊరిని
ఇది కూడా పక్కన, అది కూడా
డబ్బులు ఉంటే ఏం కాదు కదా.
ఏయ్ కొరికెత్తది.
కోరిక. అది దాని కూరలు బయటికి వెళ్ళిపోతాయి. కూరలు మీకు చూపిస్తున్నా.
చెప్తున్నాడు వీడు.
ఏ ఉంటాయి కత్తుల మీద ఉంటాయి
అబ్బో కత్తులన్నీ ఉంటాయి
అబ్బా విషం చిమ్ముతుంది అది.
చిన్న.
కదా, ఉంటాయి అయ్యా.
ఓ my God పంతులు యాడను?
అవు
దా అయ్యో గాడి ఇట్రా.
అరే ఇట్రా ఇట్రా, నీకోసమే పాము తీసిన నేను.
చిమ్ముతుంది.
చూడా చూడరా,
దాయే పంతులు మా ఫాలోవర్ నిజామాబాద్కి వెళ్ళి వచ్చిండు.
అది మన పాపెరకు కూడా అట్లానే ఉంటాయి,
ఆడ విషం ఎట్లా వెళ్తుంది?
సేమ్ సేమ్
అది ఎంత ఎట్లా సేమ్ నార్మల్ ఊదుతుంది.
పాపెరకు కూడా అట్లానే ఉంటాయి.
ఊదు
దూరం అది ఊతేనే దాన్ని ఇదైతే అంటారు కదా.
ఏ దొరకని పట్టింది అది వస్తుంది.
మచ్చలు కావు.
ఇంకా
ఇప్పుడు కాదే
లేదే, ఊదితే మచ్చలు కావే.
దొరకని
అదంతా మూడు నమ్మకాలు, అలనాటోళ్ళకి తెలియదు, తెలియక ఏదో ఒకటి చెప్పేసిర్రు.
కాతలం అవి కావే ముంగట కూరలు చూడవు.
ఏ నాకు తెలుసు, అది ఊతేనే ఇదైతే
ఈ దవడలు అది కొరుకుతుంది, అది కట్ట నిరుగుతుంది మూతి. ఇస్తాం.
చూసిరా, బాగా డేంజర్ ఉంటుంది పాము.
భలే వాట్సాప్లో
ఇగో
ఏ గిరవు మంచిది
చూపి చూపి
వస్తుంది మొన్న.
మరి బాబు ఎంత పోయే ఉన్నాయి
చూసిరా,
అది సవ్వన పోతుంది.
ఈ సంచి కూడా మాకు సేఫ్ కాదు. చాలా మంది అంటారు సంచిలు వేసుకో సంచిలు వేసుకుంటారు కదా, ఈ సంచి కూడా మాకు సేఫ్ కాదు.
కరెక్టే.
కుండనే పక్క
కుండ
కుండ కొరకదురా నాను
ఇగో
ఏముంది పన్ను
గట్టి కొరుకుతుంది అది.
రెండు పనులు ఉన్నాయి చూడు.
అవు రెండు ఉంటాయి.
అవు అవి విరుగుతాయి ఇక మనకు, ఇది కొరకంగా నిరుగుతాయి.
ఎంత పోయి ఉంది. ఏం క్లారిటీ వస్తుందిరా?
ఇది సంచి వేస్తాం వేసేద్దాం. రెండు డబుల్ సంచి వేసి
నాలుగేసే లేకపోతే అది లేచి ఇల్లు వేసుకో, వేరే ఉంటుంది.
అన్ని సంచులేసేయాలి.
ఏం చూస్తున్నావు కానత్తలే?
ఉన్నది పప్ప.
దూరం జరుగు కొద్దిగా.
పడేక దాన్ని
ఏ చిన్న
గాడిలో పెడితే పిల్లలు చేస్తుంది మళ్ళా.
చిన్న చిన్న పప్పు ఉన్నాడు, పప్పు ఉన్నాడు.
ఆ దొరది దానికి భయం అయిపోయింది, పట్టుకపోతాడు.
చాలా
దానికి భయం అయిపోయింది, అది ఏడదొస్తుంది.
ఇప్పుడు మట్టిలో ఆడుకున్న ఆడుకు ఆడుకుంటారు.
నాగంబా మురికాడు కానీ అలా ధైర్యం ఉండిపోయాను. అదే దొరది మళ్ళీ.
నిజమైన పాము.
నిజమైన పాము అది, దుద్దు పాము. చిట్టమ్మ
నికాల్ దేనా.
అవి గాడు ఉన్నది. గారం అవసరం లేదు.
దారం లేదా? అవును.
లేదు లేదు, ఉన్నది ఈడ ఈడ మూలకు ఉన్నది కుక్క ఉన్నది.
మూలకు దారం దారం
తీసుకురాను.
ఆకాంక్ష.
కాదే సంచి కాదు, దారం కట్టేది గడవను చూడు నల్ల రిబ్బిన్.
నల్లటి దారం ఇయ్యండి.
ఇంకా భయమా?
డూముడి డబ్బులు అయ్యా, డబ్బులు అయ్యి పార దారం డబ్బులు అయ్యే.
డబుల్ ఏ అన్న అన్న డబుల్ ఏ డబుల్ ఏ.
పవర్ మొత్తం దీని మీదనే చూపిస్తున్నాను.
మెల్లగా మెల్లగా, భయం పట్టకు.